హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను చికెన్ బిర్యానీ రెసిపీ అండ్ అలాగే పెరుగు పచ్చడి, అలాగే చింతపండు పచ్చడి అన్నాను కదండి, ఆ రెసిపీస్ అయితే షేర్ చేసుకుంటాను అనమాట. చికెన్ బిర్యానీ అంటే మా ముస్లిమ్స్ స్టైల్లో ఎలా చేస్తారు అనేది నేను ఆ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఆ రోజు అక్క వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ అని ఇంకా నేను బయటికి వెళ్ళి తిందామంటే నేను అన్నాను, వద్దక్క మనం ఇంట్లోనే చేసుకుందాము అనేసి చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇక నాకు వ్లాగ్స్ షూట్ చేసుకోవడానికి కూడా కుదురుద్ది కదా, అందుకని చెప్పి ఇక ఇంట్లో కన్నా హెల్తీ ఇంకేముంటుందండి బయట హోటల్స్లో కన్నా, అందుకని చెప్పి అనమాట. ఓకేనా అండి? ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగేనా? ఫస్ట్ అయితే నేను బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను అనమాట, బాస్మతి రైస్. ఇంకా బిర్యానీ కోసం అయితే బౌల్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేసి ఏం లేదండి, చాలా ఈజీ రెసిపీ. దాంట్లో అయితే బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు, పట్టా, లవంగ మొగ్గ అవి అవి వేసేసుకొని అవి వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక అవి వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఒక్క అదే ఫస్ట్ పచ్చిమిర్చి పేలితే బాగుంటుందంట ఆయిల్లో, బిర్యానీ టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. సో ఇక పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మా అమ్మ అయితే పచ్చిమిర్చి వేసి కొద్దిసేపు ఒక్క నిమిషం ఒక నిమిషం ఒక జ ఒక త్రీ సెకండ్స్ పెట్టుద్దండి, ఒక ఫైవ్ సిక్స్ సెకండ్స్ పెట్టుద్ది మూత పెట్టి. ఆయిల్లో అంటే ఆ పచ్చిమిర్చి పేలితే అంటే బిర్యానీ టేస్ట్ బాగుంటుందంట, కానీ నాకు మనకు అంత ధైర్యం ఉండదు కదా. సో ఇంకా నేను వెంటనే ఆనియన్స్ కూడా వేసేసాను అనమాట. ఇవి మగ్గేలోపు నేనైతే చికెన్ అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. పట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు వేసి ఈ టమోటా ముక్కలు వేసేసి అవి మగ్గే వరకు పక్కనైతే అదే వేయించుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత ఇంకేముందండి, పసుపు వేసుకోవచ్చు, కారం వేసుకోవచ్చు, చికెన్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా అది వేసుకోవచ్చు అనమాట. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి, ఏం కాదు. మనకు మసాలాలు వేసుకోకపోయినా సరే బిర్యానీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ మనం బిర్యానీ దినుసులు వేసేసాం కదండి, అందుకని చెప్పి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా బిర్యానీ రెసిపీ అయితే ఇది. ఇంకా చికెన్ ఇది టమోటాలు మగ్గిన తర్వాత మనము వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేయాలన్నమాట. ఇంకా అక్కడి వరకు అయితే చెప్తున్నాను, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దామండి రెసిపీ. అందరూ కూడా నా ఛానల్ నేను అదే నా వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కొద్దిగా చూసి కొద్దిగా చూసారంటే అర్థమైతే అవ్వదన్నమాట. ఇంకా అందరి జీవితాల్లో కూడా కొన్ని మర్చిపోలేని సన్నివేశాలు అయితే ఉంటాయి కదండి. అలా నా జీవితంలో కూడా కొన్ని కొన్ని సన్నివేశాలు అయితే ఉన్నాయన్నమాట, విశేష విషయాలు. సో దాంట్లో అయితే ఒకటైతే షేర్ చేసుకుంటాను అనమాట. చిన్నప్పుడు అండి, బాగా ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ అనమాట. అయితే మా నాన్న అన్నాడు, వెళ్ళి మీ దగ్గర షై ఫీల్ అవ్వడం ఏంటండి, బీడీలు అయితే తీసుకురమ్మన్నారనమాట. బీడీలు తీసుకురమ్మంటే నేనేం చేశానంటే బీడీలు తీసుకురాలేదు. అండ్ తల దూకునే దువ్వెన ఉంటుంది కదండి, ఆ దువ్వెన ప్లస్ బీడీలు డబ్బులు రెండు కూడా ఫ్రాక్ పాకెట్ ఉంటుంది కదా, అప్పుడు ఫ్రంట్ సైడ్ వచ్చేది ఒక పాకెట్, ఆ పాకెట్లో పెట్టేసుకొని మా ఊరు చివర అదే చిన్న వాటర్ ట్యాంక్లో అందరూ ఈత కొడుతున్నారు పిల్లలు అని అంటే ఇక ఎవరికైనా ఇష్టం కదండి వాటర్లో ఆడుతున్నారంటే చూడడానికైనా మునగడానికైనా. నేనైతే మునిగేదాన్ని కాదండి, ఎందుకనేది అవి అది కూడా నేను నెక్స్ట్ టైం నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటానులేండి. అయితే నేనేం చేశానంటే ఆ ఊరు చివర వాళ్ళు ఆడుతున్నారని చెప్పి ఇక వెళ్ళిపోయాను. చూడండి ఇక బీ బీడీల విషయం మర్చిపోయాను. అమ్మో ఇక రా ఇంకా రాలేదేంటి ఇంకా రాలేదంటే అని చూసి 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 ఇంకా సెరో పక్క వెతకడం స్టార్ట్ చేశారనమాట. తప్పిపోయానని కాదు, వాళ్ళకి తెలుసు నేను ఊరు బాగా తిరుగుతానని. ఎవరింట్లో చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళ ఇంట్లో ఉండిపోయేదాన్ని చిన్నప్పుడైతే. మరీ ఇంకా ఇంకా అలాగా మా నాన్న మా అమ్మ ఇంకా చెరో పక్క ఎతికారంట, ఊరు మొత్తం వెతికారంట, ఎక్కడా లేనంట. ఎవరో చెప్పారంట ఇంకా ఊరు చివరి వాళ్ళు అక్కడ ట్యాంక్లో ఈత కొడుతున్నట్టున్నారు అక్కడ ఉంది అని చెప్పారంట అమ్మ. ఇంకా అప్పటికి నేను కూడా వచ్చేసాను, ఇంకా నాకు గుర్తొచ్చి వచ్చేసాను అనమాట. వచ్చేస్తే ఏమైందంటే కొద్ది దూరం వచ్చానండి, అక్కడ కోళ్ళ ఫార్మ్ ఉంటుంది ఊరు ఎంట్రన్స్లో, అక్కడ వరకు అయితే వచ్చేసాను. అమ్మ అక్కడికి ఎదురయ్యాడు మా నాన్న. ఇంకా మీకు తెలుసో లేదండి, ఇది హైబ్రిడ్ కసువు అంటారు, హైబ్రిడ్ మేత గేదెలకి వేస్తారు కదా, అదే నీళ్ళు పెట్టి మరీ పెంచుకుంటారు గ్రీన్ కలర్ది. ఆ గడ్డి పీకేస్తే వస్తుంది కర్ర, ఎంత లావు ఉంటుందండి. అలాంటిది లావుది కాదు సన్నంది కాదు, మీడియం సైజు తీసుకున్నాడండి స్వామి. కొట్టాడండి బాబు, అసలు జీవితంలో మర్చిపోను ఆ దెబ్బలు మాత్రం. ఇరక్కొట్టుడు కొట్టేశాడు అసలు, కాళ్ళు మీద అంతా వాతలు పడిపోయేలా కొట్టాడు. కానీ పాపం ఐదు దెబ్బలేమో వేసాడు. కానీ అప్పటికి మా అమ్మ వెతికి వెతికి వెళ్ళి వేరే ఆంటీ సొరకాయ హల్వా చేసి ఇవ్వు అని అడిగితే వాళ్ళ ఇంటి దగ్గర అయితే సొరకాయ హల్వా చేస్తుందన్నమాట. ఇంకా ఆ దువ్వెనిచ్చేసేసి ఆ దువ్వెనిచ్చేసేసి బీడీల డబ్బులు బీడీల డబ్బులు కూడా ఇచ్చేసేసి ఇక మా అమ్మ ఎక్కడుందో ఫస్ట్ ఇంటికైతే వెళ్ళాను అనమాట. ఇంటికి వెళ్ళి చూస్తేనేమో మా అమ్మ లేదు. ఇంకా మా అమ్మ లేదని ఎవరిని అడిగితే వాళ్ళు చెప్పారు ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఉందని చెప్పి. అది వాళ్ళ ఇల్లు కూడా పెద్ద దూరం ఏం కాదండి, మా ఇంటి ముందే అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాను. వెళ్ళి ఏడుస్తూ ఉంటే ఏమైంది అని అన్నింది అనమాట. అంటే నాన్న కొట్టాడు అని అన్నా. అంటే ఇక అది మొదలెట్టిందండి బాబు, నీకు పడాల్సిందే దెబ్బలు, నువ్వు ఒకచోట కుదురుగా ఉండవు, తెమ్మన్నప్పుడు తెచ్చిచ్చేసేసి తర్వాత చెప్పి వెళ్ళుండొచ్చు కదా, మేమేమనుకోవాలి, ఎటు వెళ్ళిపోయావు అనుకోవాలి, ఎవరన్నా పట్టుకెళ్ళిపోయారు అనుకోవాలా ఏంటి అని చెప్పి ఇక మళ్ళీ మా అమ్మ కూడా క్లాస్ పీకిందనమాట. ఇంకా మళ్ళీ ఆంటీ అనింది, పోనీలే ఎందుకు పేర్లు మెన్షన్ చేయట్లేదండి, కానీ వేరే ఆంటీ అదే సొరకాయ హల్వా చేయడానికి వెళ్ళింది కదా, ఆ ఆంటీ అంటుంది పోనీలే ఎందుకు ఇప్పుడు ఎలాగో దెబ్బలు పడి ఉన్నాయి కదా, మళ్ళీ నువ్వు కూడా అలాగే మాట్లాడతావు ఏంటి అని చెప్పి అయితే అనిందనమాట. ఓకేనా, ఇక రెసిపీ రెసిపీలోకి వచ్చేస్తే ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటానండి. అది కొద్దిగా పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత టమోటా ముక్కలు వేస్తాను. టమోటా ముక్కలు మగ్గే వరకు కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకుంటాను. మగ్గించుకున్న తర్వాత ఇంకా చికెన్ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాం అనమాట. ఆ చికెన్ యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు అయితే అదే అంటారు కదా, దాంట్లో నీళ్ళు అయితే బయటకు వస్తాయి కదండి, అలాగా బయటకు వచ్చే వరకు అయితే కొద్దిసేపు మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకున్నానండి. అంతే, పసుపు కొద్దిగా కారము యాడ్ చేసుకుంటాను. మన ఇష్టం అండి, పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. అవి రెండు వేసిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయే వరకు అలాగ ఉంచి తర్వాత కొద్ది వేడి చేసిన తర్వాత అదే కొద్దిసేపు మరిగించిన తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కి నేనైతే one and half glass water అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ చికెన్లో కూడా వాటర్ వచ్చుద్ది. సో ఇప్పుడు నేను మూడు గ్లాసులు వా రైస్ తీసుకున్నాను అనుకోండి, ఎంత వేయాలి, ఫోర్ అండ్ హాఫ్ వేయాలి కదా. నేనేం చేశానంటే త్రీ అండ్ హాఫే వేసాను అనమాట వాటరు. ఎందుకంటే బాస్మతి రైస్ త్వరగా ఒకదానికొకటి స్టిక్ అయిపోద్ది, బాగోదు కదా. అందుకని చెప్పి నేను ఇక్కడ మొత్తం ఎంత అండి, four and half glass water వేయాల్సి ఉంటే నేను త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వాటరే వేసాను. ఎందుకంటే మనకు చికెన్లో నుంచి వచ్చిన వాటర్ ఉన్నాయి కదండి, అందుకని చెప్పి ఇంకా అలాగా వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని అయితే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ బిర్యానీని బియ్యము యాడ్ చేసుకోవాలండి. వాటర్ పోసేసుకోవాలి ఫస్ట్. ఆ లెక్కన వాటర్ పోసేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వాటర్ వేసిన తర్వాత అయినా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవచ్చు, లేదు మనకి చికెన్ ముక్కలు మగ్గేటప్పుడైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఎక్కడ వేసుకున్నా సేమ్ ఫ్లేవరే వస్తుంది, ఫ్లేవర్ అయితే మారేది ఏమి ఉండదు. ఇంకా నేనైతే అదే వాటర్ పోసేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు బాగా మరు ఎసురు వస్తుంది అంటారు కదండి, ఎసురు వచ్చిన తర్వాత అంటే బాగా మరలడం, వాటర్ బాగా ఉడకడం మరలడం అనమాట. అలా మర మరిగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా ముందే రైసు, ఆ రైస్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అటుపక్క అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంక ఇటు సైడ్ అటు సైడ్ పెడితే మనకి కెమెరాకి అందుబాటులో రెసిపీ తెలియదు కదండి, అందుకని చెప్పి నేను అటుపక్క అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను చికెను పులుసులా పెడదామంటే పెరుగు పచ్చడి ప్లస్ చింతపండు పచ్చడి చేస్తున్నాను కదండి, అందుకని చెప్పి చికెను ఫ్రై లాగా చేసేసుకున్నాను అనమాట.
నెక్స్ట్ ఆ రైస్ అయితే అటుపక్క పెట్టేసుకొని ఇటుపక్క ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టి ఆయిల్ వేసి ప్యాన్లో ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదైతే యాడ్ చేశాను అనమాట. అది బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను పసుపు ఉప్పు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి, అదిగోండి ఈరోజు అయితే ఏమైందంటే బిర్యానీ ఎక్కువ అయిపోయింది. అంటే బౌల్ పెద్దది పెట్టి ఉండాల్సింది, నాకు ఆ రోజు తెలియక కొద్దిగా ఇలా పెట్టేశాను అనమాట. అయినా పర్లేదులేండి, చాలా బాగా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా వాటరు బియ్యం వాటరు బియ్యం కనిపించకుండా, అదే బియ్యంలో వాటర్ కని అదిగో ఈ చివర కనిపిస్తుంది కదండి, అలా కనిపించకుండా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మూత పెట్టేసి దాని మీద బరువు అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇక నాకు బౌల్ సరిపోలేదన్నాను కదండి, మరీ అంత సరిపోకుండా ఏం కాదు, పైకి వచ్చేసింది అంతే. ఇంకా మరి ఆ రైస్ మీద అదిం పెట్టేలాగా ప్లేట్ పెట్టామనుకోండి బాగోదని చెప్పి నేనైతే ఇలాగ ఎత్తు గిన్నె అయితే పెట్టాను అనమాట. ఇలా పెట్టేసి హైలోనే పెట్టానండి. నాకు కొద్దిగా వాటర్ మొత్తం ఇంకాలి కదా, ఆ వాటర్ మొత్తం ఇంకే వరకు హైలో పెట్టకూడదు, ఎందుకంటే అడుగంటిపోద్ది అనమాట. అడ్జస్ట్ చేసుకోవాలి దమ్ ఎప్పుడు కూడా. ఒకసారి ట్రై చేశారంటే ఇంకా అలవాటు అయిపోద్ది. చూడండి రైస్ ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇంకో విషయం, పద్దాకా కూడా కలపకూడదు. జస్ట్ ఇలాగా పైనుంచి అదే లోపల నుంచి పై కొద్దిగా అలా వేసి పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇలా పెట్టేసుకున్న తర్వాత పైకే పెట్టానండి, మళ్ళీ దాన్ని అదింపట్టలేదు, ఇలాగే పెట్టేశాను. ఇంకా సిమ్లో అయితే పెట్టేశాను. సిమ్లో పెట్టేసేసి దాని మీద బరువు అయితే పెట్టడం కోసం వేరే దాంట్లో వాటర్ వేరే దాంట్లో దేంట్లో పెట్టుకోనండి, బియ్యం నానబెట్టుకుంటాం కదా ఆ బౌల్లో అయితే వాటర్ బట్టి దీని మీద పెట్టేసుకోవచ్చు సిమ్లో పెట్టేసి. నెక్స్ట్ చికెన్ కర్రీ రెసిపీలోకి వచ్చేస్తే ఆనియన్స్ పచ్చిమిర్చి వేడైపోయి అదే పచ్చిమిర్చి ఆనియన్స్ అనేది మరిగిపోయి అదే బాగా వేగిపోయిన తర్వాత చికెన్ ముక్కలు అయితే యాడ్ చేసేసాను అనమాట. ఫ్రై కదండి, టమోటా వేయ అవసరం లేదు. వేసిన తర్వాత ఇలాగా అల్లం వెల్లుల్లి ముక్కలు అయితే వేసేసాను అనమాట. చికెన్ వాష్ చేసి పెట్టుకొని చికెన్ అయితే యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత యాక్చువల్ యాక్చువల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ వేగిన తర్వాత వేసుకోవాలండి. కానీ నేను ఆ రోజు ఇలాగ ట్రై చేశాను ఫ్రై డిఫరెంట్గా. అంటే చికెన్లో ముందే వేస్తే బాగుంటుందా, తర్వాత వేసినా కూడా బాగుంటుందా అన్నట్టు ట్రై చేశాను. అలా వేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది, ఇలా వేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంకా నాకెందుకు కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేద్దాము ఫ్రై కదా. అండ్ ఇంక మనకు చికెన్ ఫ్రై మసాలా లేదు, గరం మసాలా లేదు, ఏమీ లేదు అన్నట్టు నేను కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే చిన్న బాయిలరు చిన్న చిన్న మంటలో పెట్టుకున్నామంటే అస్సలు బాగోదండి. అందుకని చెప్పి ఇంకా ఇలాగైతే పెట్టేసి బాగా మరిగిచ్చేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా ఈ వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. ఆలోపు ఇది మరిగేలోపు మనము చింతపండు చట్నీ అయితే చేసుకుందాం అన్నట్టు చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నానండి. ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు అనమాట. నానబెట్టుకుంటే ఆ చింతపండు, పచ్చిమిర్చి కొన్ని, ఎండుమిర్చి కొన్ని, పచ్చిమిర్చి ఎన్న నాలుగు నాలుగో మూడో వేసానండి, ఎండుమిర్చి ఒక నాలుగు, దాంట్లోనే కొత్తిమీర, పుదీనా, అలాగే కొద్దిగా జీలకర్ర, ఉప్పు. అంతేనండి, చాలా ఈజీ రెసిపీ అనమాట. దీన్ని మిక్సీకి పట్టేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని పక్కనే పొడవు పొడవుగా కానీ పొట్టు పొట్టుగా కానీ మీరు ఎలా తింటారో అలాగా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకొని ఆ ఆనియన్స్ని అయితే దీ చింతపండు చట్నీలో అయితే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ. అండ్ బిర్యానీలోకి మీరు ట్రై చేయండి, అస్సలు సూప్. ఇంక మళ్ళీ ఎప్పుడు బిర్యానీ చేసుకున్నా ఇలాగ చింతపండు పచ్చడి అయితే ఖచ్చితంగా చేసుకుంటారనమాట. ఇంకా అవైలబిలిటీలో ఉంటే మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూడండి, నేను చెప్పాను కదా ఇలాగా ఫ్రై ఫ్రై మాడిపోతుంది అని అనుకోకండి. ఫ్రై ఇలాగా ప్యాన్ అంటుకుంటేనే బాగుంటుంది టేస్ట్. అండ్ ఇంకో విషయం, సిమ్లో పెట్టారా ముద్ద అయిపోద్ది చికెన్, అందుకే ఇంకా హైలోనే పెట్టుకోవాలి. ఇక కారం అయితే యాడ్ చేసేసాను అనమాట. కారం యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసేసాను. ఈసారి తక్కువ తీసుకున్నానండి ధనియాల పౌడరు. సో ఇంకా ఇలాగైతే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ ఫ్రై అయితే ఇలా రెడీ అయిపోయింది. ముక్క కూడా మనకి మెత్తపడదు, గట్టిగానే ఉంటుంది. అదే పెద్ద బాయిలర్ అనుకోండి ఉడకదు, ప్లస్ ఉడకదు కానీ ఫ్రై అయిపోద్ది, మరి అది బాగోదు కదా. అందుకని చెప్పి నేను ఇలా చిన్న బాయిలర్నే ఫ్రై లాగా చేసుకుంటాను. కానీ చిన్న బాయిలరు ఎవరు ఫ్రై చేసుకున్నా హై ఫ్లేమ్లోనే చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో కన్నా హై ఫ్లేమ్లో చేసుకుంటే అది కొద్దిగా కలవకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి ఫైనల్గా ఎంత బాగుంటుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోద్దండి. నా నా చికెన్ ఫ్రై చూస్తుంటే ఎంతమందికి నోరు ఊరిందో నాకు ఖచ్చితంగా అయితే కమెంట్ చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేముందండి విశేషాలు. మీ జీవితంలో కూడా ఇలాగా నా లైఫ్లో జరిగినట్టే మీకు కూడా ఇలా దెబ్బలు తిన్న సన్నివేశాలు బాగా గుర్తున్నాయా? గుర్తుంటే కనుక ఖచ్చితంగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగేనా నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇన్నిసార్లు అడుగుతున్నానని మాత్రమైతే అస్సలు విసిగించుకోకండి ఫ్రెండ్స్. నేను మిమ్మల్ని కాకపోతే ఎవరిని అడుగుతానండి, ఇంకెవరు బయట వాళ్ళని అడుగుతానా చెప్పండి. మీరందరూ నా ఫ్యామిలీ అండి. నేను మీ నేను మీ ఫ్యామిలీ అయ్యానో లేదో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం నేను ఎప్పుడైతే యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచే మీరందరూ నాకు ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ అయిపోయారనమాట. సో ఇక ఇలాగైతే నేను చికెన్ బిర్యానీ, చికెను కర్రీ ఫ్రై, అలాగే పెరుగు పచ్చడి, ఇంకా ఇదైతే నా రే నా స్టైల్లో ఇలాగైతే చేస్తానన్నమాట. ఇంక పెరుగు పచ్చడి రెసిపీ మర్చిపోయానండి. ఏం లేదండి, అది కూడా చాలా ఈజీ. పెరుగు తీసుకొని పెరుగు పచ్చడి తీసి పెరుగు తీసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంటే కొద్ది కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చండి సన్నగా తరిగి. అండ్ దాంట్లో కొద్దిగా సాల్ట్ ఉంటే జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం అండి, మనము ఇలాగా ఎలాగంటే గరిటతో తిప్పుకున్నాం అనుకోండి అసలు అంత టేస్ట్ అనిపించదు అనమాట. హ్యాండ్స్ నీట్గా క్లీన్ చేసేసుకొని హ్యాండ్స్తో ఇలాగైతే కలుపుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆనియన్స్ కట్ చేసినవి విడవు కదండి. అండ్ అన్ని ఫ్లేవర్స్ కూడా ఈ పెరుగు పచ్చడిలో కలవాలి అంటే ఇలాగైతే యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకైతే కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.